హాయ్ అండి, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లోని ట్రాన్స్జెండర్లకు ప్రభుత్వం ఒక ముఖ్యమైన శుభవార్త అయితే చెప్పిందండి. ట్రాన్స్జెండర్లకు ప్రత్యేకంగా రేషన్ కార్డులు అయితే ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఈ విషయాన్ని ఏపీ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు అయితే చెప్పడం జరిగింది. అమరావతిలోని సచివాలయంలో ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి సమీక్ష అయితే నిర్వహించారు. కాబట్టి ఈ సందర్భంగా విభిన్న ప్రతిభావంతులు, వృద్ధులు, ట్రాన్స్జెండర్ల సంక్షేమంపై సమీక్ష అయితే జరిపారు. ఈ వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో అయితే అధికారులు మంత్రికి అయితే వివరించడం జరిగింది. ఈ సందర్భంగానే ట్రాన్స్జెండర్లకు రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించినటువంటి మంత్రి అయితే చెప్పడం జరిగింది. ప్రభుత్వ సంక్షేమ పథకాలపై విస్తృతంగా ప్రచారం కూడా చేయడం జరిగింది. అయితే ఇదే విధంగా మరోవైపు సమాజంలో వివక్షను ఎదుర్కొనే ట్రాన్స్జెండర్లకు ప్రభుత్వాలు పలు పథకాలు అయితే అందజేయడం కూడా తెలిసిందే. ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక గుర్తింపు కార్డులు అందించి ప్రభుత్వ పథకాలు అయితే అందిస్తున్నారు. కాబట్టి దీంతో పాటుగా పెన్షన్ తో పాటుగా కూడా ఇళ్ల స్థలాలు కేటాయించడం కూడా జరుగుతుంది. అలాగే నైపుణ్యాభివృద్ధి సంస్థల ద్వారా వారికి ట్రైనింగ్ ఇచ్చి సొంత కాళ్లపై నిలబడేలా ప్రభుత్వం పలు పథకాలు అయితే అమలు చేయడం కూడా జరుగుతుంది. సో అలాగే గ్రామీణ ప్రాంతాల్లోని ట్రాన్స్జెండర్ల కోసం అయితే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కార్డులు కూడా అందజేయడం జరుగుతుంది. వీటితో పాటుగా ట్రాన్స్జెండర్లకి ప్రత్యేకంగా రేషన్ కార్డులు కూడా అందించి వారికి ఎంతో తోడుగా నిలబడాలని మన ఏపీ ప్రభుత్వం అయితే ఎంతో కృషి చేస్తున్నారండి. ఇందులో భాగంగానే వారికి ప్రత్యేక రేషన్ కార్డులు కూడా ఇస్తామని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అయితే తెలపడం జరిగింది. దీనిలో భాగంగా మరోవైపు అయితే రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే రేషన్ కార్డులు కూడా మంజూరు చేయాలని ప్రభుత్వం ఎంతగానో కృషి చేయడం జరుగుతుంది. దీనిలో అధికారంలోకి మన టీడీపీ ప్రభుత్వం వచ్చి 2 నెలలు పూర్తయిన నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుల విషయం పైన ఎంతో దృష్టి పెట్టడం అయితే జరిగింది. అయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పట్లో రేషన్ కార్డులు మంజూరు చేసినా అయితే గత ఏడాది కాలంగా ఏపీలో కొత్త రేషన్ కార్డులు జారీ అయితే ఆగిపోవడం కూడా జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం త్వరలోనే అర్హులకు సంబంధించి రేషన్ కార్డులు మంజూరు చేయాలని కొన్ని ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. ఈ విషయంపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఇటీవల ప్రకటన అయితే చేయడం కూడా జరిగింది. కొత్తగా పెళ్ళైన జంట వాళ్ళు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డు దరఖాస్తు చేసే సమయంలో వివిధ ధృవీకరణ పత్రాలతో పాటు వివాహ ధృవీకరణ పత్రం చూపిస్తే సరిపోతుందని ఇటీవల మంత్రి గారైతే చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుల కోసం ఏపీ వాసులు ఎంత ఆసక్తిగా చూస్తున్నారు కదండి. వెంటనే మీ గ్రామంలో ఉండే సచివాలయం దగ్గరికి వెళ్ళి ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకొని ఉంటారో వాళ్ళు వెంటనే రేషన్ కార్డులకు అయితే అప్లై చేసుకోండి. అలాగే ట్రాన్స్జెండర్లకు కూడా మన ఏపీ ప్రభుత్వం ఎంతగానో అనేక కొత్త కొత్త పథకాలను అయితే ప్రవేశపెట్టబోతున్నారు. వాటికి సంబంధించి నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ న్యూస్ అయితే చెప్తాను. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా కామెంట్ డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.